ఫనాంగ్ కర్రీ కావలసినవి: చికెన్ ముప్పావు కిలో, నూనె ఒకటిన్నర టేబుల్ స్పూన్, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ క్యాప్సికం ఒకటి చొప్పున, ఉల్లి పాయలు రెండు, వెల్లుల్లి రెబ్బలు మూడు, కొబ్బరిపాలు నాలుగు వందలు గ్రాములు, బ్రౌన్ షుగర్, థాయ్ రెడ్ కర్రీ పేస్ట్ రెండున్నర టేబుల్స్పూన్ల చొప్పున, ఫిష్ సాస్ రెండు టేబుల్స్పూన్లు, నిమ్మరసం టేబుల్ స్పూన్, నిమ్మచెక్కలు నాలుగు, వేయించిన పల్లీ పలుకులు, కొత్తిమీర తరుగు పావు కప్పు చొప్పున. తయారీ: చికెనన్ను తినడానికి అనువైన సైజులో ముక్కలు కోయాలి. నాన్స్టిక్ ప్యాన్ నూనె వేడిచేసి ఉల్లి, క్యాప్సికం ముక్కలు, వెల్లుల్లి తరుగులను వేయించాలి. అవి కాస్త మెత్తబడ్డాక చికెన్ ముక్కలు, కొబ్బరిపాలు, Thai red curry paste, fish sauce, brown sugar జతచేసి ఉడికించాలి. పది నిమిషాల తర్వాత నిమ్మరసం, కొత్తిమీర తరుగు, వేయించిన పల్లీ పలుకులు జోడించి కలియబెట్టాలి. నిమిషం తర్వాత దించేసి నిమ్మచెక్కలతో గార్నిష్ చేయాలి. ఈ ఫనాంగ్ కర్రీ థాయ్లాండ్ వారిది.